Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మహాశివరాత్రి రోజు అంటే తెల్లవారుజామున మేము పూజ చేసుకున్నాం కదా, ఆ వీడియో చాలామంది చూసే ఉంటారండి. చూడలేని వాళ్ళ కోసం కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను ఈ వీడియోలోనే. మహాశివరాత్రి రోజు స్వామివారికి అయితే పూజ అయితే చేసుకుని పాలతో అభిషేకం అయితే చేసుకున్నాము. మేము, నేను, మా వారు కూడాను. చేసుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యంగా పులిహోర, పాయసం, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టుకుని నైవేద్యం సమర్పించుకున్నామండి. ఆ రోజు ఉదయం వీలున్నన్ని మార్లు స్వామివారి పూజ చేసుకోవడంతో పాటు నేను శివకోట అనేది రాసుకున్నాను. స్వామివారి పూజ సాయంత్రం కూడా చేసుకోవాలండి. ఐదు మార్లు చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజున స్వామివారికి సాయంత్రం కూడా నేను పూజ అనేది చేసుకున్నాను. ఆ రోజు మనం ఉదయం పెట్టిన నైవేద్యాలు ఏవి ఉంచకూడదు, మళ్ళీ ఫ్రెష్గా ఏ ఒకటి పెట్టుకోవాలి. బెల్లం పెడితే చాలా మంచిది పరమేశ్వరుడికి. ఆ రోజున బెల్లం నైవేద్యంగా పెట్టి శివకోట అనేది రాసుకున్నానండి చాలాసార్లు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇదిగోండి శివకోట అనేది వీలున్న మార్లు మనం ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఆ రోజంతా కూడా ఎక్కువ శివకోట అనేది రాసుకున్నానండి స్వామిని స్మరించుకుంటూను. పరమేశ్వరుడికి ఏమి పెట్టినా పెట్టకపోయినా నైవేద్యంగా పటికి బెల్లం కానీ లేకపోతే బెల్లం కానీ, అంతకీ మనకి ఏమీ కుదరలేని పక్షంలో జలంతో అయినా సరే స్వామిని మనం అభిషేకం చేసుకుని ఆ జలాన్ని కూడా సమర్పించుకోవచ్చండి. ఆ రోజు సాయంత్రం కూడా పటికి బెల్లం లేకపోయినా బెల్లం అన్నా పెట్టుకోవచ్చు అన్నాను కదా, బెల్లం అయితే నైవేద్యంగా పెట్టి స్వామివారికి హారతి ఇచ్చుకున్నాను. ఆ రోజు నైట్ అంటే బాగా పన్నెండు ఆ టయానికి స్వామివారికి నేను మా వారు కలిసి స్వామివారిని పూజించుకున్నాము. ఆ రోజు నైట్ కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్వామివారిని పూజించుకుని మేము హారతిచ్చుకుని ధ్యానం అయితే చేసుకున్నామండి ఎక్కువసేపు. ఇదిగోండి ఏడు శనివారాల పూజ కూడా స్టార్ట్ చేశాను నేను. ఎప్పుడో అనుకున్నాము అది మంచి రోజు అని చెప్పి మొన్న వారం అయితే స్టార్ట్ చేసామండి. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం శనివారం తెల్లవారుజామున శనివారం వస్తుంది కదా, ఆ రోజు కూడా మేము పూజ అంటే ఈ రోజు పూజ కూడా చేసుకున్నామండి శనివారం నాడు. ఆ క్లిప్ కూడా పెడతాను. మా వారైతే లేవడం కొంచెం లేట్ అయింది, నేనైతే ముందుగా లెగిసిపోయి స్వామివారిని పూజించుకున్నాను. స్వామివారి పూజ చేసుకున్న తర్వాత ఆయన లేచిన తర్వాత ఆయన కూడా దీపారాధన అనేది చేసుకున్నారు. ఏడు శనివారాల పూజ అనేది చాలా సింపుల్గా సులభంగా చేసుకోవచ్చండి. ఒక పీఠాన్ని అయితే పెట్టుకుని దాని మీదైనా మన స్వామివారిని ప్రతిష్ఠించుకున్నట్టుగా ఆవాహన చెప్పుకుని పూజ చేసుకోవచ్చు. లేని పక్షంలో ఇలాగా దేవుళ్ళందరూ ఉన్న చోట కూడా మన స్వామివారిని పూజించుకోవచ్చు. నేనైతే అవన్నీ చేయలేదండి. స్వామివారిని ఇలా దేవుళ్ళు అందరూ ఉన్న చోటే పక్కన స్వామివారి ఫోటో ఉంటుంది కదా, దాని ఎదురుగుండానే పూజ అనేది చేసుకున్నాను.
స్వామివారికి ఆవు నేతితో దీపం అనేది చేసుకోవాలి. అష్టోత్తరం అయితే చదువుకోవాలి. ఏడు శనివారాలు కథలు కూడా ఉంటాయండి. అదైతే వ్రతము. ఆ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చాలా నియమాలు పాటించాలి. లేని పక్షంలో ఏడు శనివారాలు పూజ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఏడు శనివారాలు పూజ అనేది స్టార్ట్ చేశాను. స్వామివారికి అరటిపళ్ళు కూడా పెట్టుకోవాలి. ఏవైనా సరే ఏడు పెడితే మంచిది అంటారు. మన ఇష్టం అండి, ఏవైనా పెట్టుకోవచ్చు. అభిషేకం చేసిన స్వామివారి గంధం అయితే మా ఇంటికి వచ్చిందండి. మా నాన్నగారు తీసుకొచ్చి ఇచ్చారు మా వారికి. మా వారు కూడా అభిషేకం చేసుకున్న గంధం పెట్టుకుంటే మంచిదని చెప్పి నేను మా వారు స్వామివారిని అభిషేకించిన ఆ గంధం బొట్టుని నుదుటిపై పెట్టుకొని స్వామివారి పూజ అయితే చేసుకున్నాము. ఉదయం కూడా చేశాను, సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి కదండి. మనకు అమావాస్య స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఈరోజు శనివారం ఉదయం అయితే నేనైతే ఈ విధంగా సింపుల్గానే పూజ చేసుకున్నాను. లేచిన తర్వాత తర్వాత మా వారు పూజ అనేది చేసుకున్నారు. ఫస్ట్ మీకు చూపించింది మొదటి శనివారం అండి. చాలామంది మా వీడియోస్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ముఖ్యంగా శివరాత్రి రోజు నేను వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి ఒకళ్ళైతే సబ్స్క్రైబర్ అయ్యారండి. వాళ్ళు ఎవరనేది నాకు తెలియదు కదా, కామెంట్ చేసుంటే ఇంకా సంతోషపడేదాన్ని. మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఈరోజు సాయంత్రం శనివారం సాయంత్రం అమావాస్య గడియలు అయితే వచ్చినాయి కదా, ఆ రోజున కూడా నేను పూజ అనేది అమావాస్యకి పౌర్ణమికి కంపల్సరీ కాలభైరవ స్వామికి పూజ అనేది చేసుకుంటానండి. శనివారంతో పాటు మనకి అమావాస్య కూడా రావడం చాలా ఇది అనిపించింది. శనివారం ఉదయం పూజ చేసుకున్నట్లే సాయంత్రం కూడా స్వామివారికి దీపారాధన చేసుకున్నాను. కంపల్సరీ మాఘమాసంలో సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్యునికి కూడా దీపారాధన చేస్తూ ఉంటామండి. కాలభైరవ స్వామికి పూజించుకుని స్వామి నామం అయితే చెప్పుకున్నాను నేను. ఆయన నామం కూడా చాలా సులభం అండి. కాలభైరవ స్వామిని పూజించడం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మన ఇంట్లో ఏ విధమైన ఆటంకాలు రానివ్వరు ఆ స్వామి అనేది. స్వామి నామాన్ని వీలైన మార్లు మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం అయితే టిఫిన్ కింద దోశల పిండి ఉంటే దోశలు వేశాను. శనివారం నైట్ అండి దోశలు వేశాను నేను దోశ పిండితో. పచ్చడి కూడా ఆ రోజు శనివారం కానివ్వండి, అలాగే మహాశివరాత్రి రోజున కానివ్వండి, వీలైన సార్లు ఎక్కువ మేము ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ అవి తినకుండా ఉండడానికే చూస్తాను. వీలున్న సార్లు వీలున్నంత వరకు కూడా ఎక్కువగా ఉల్లిపాయనే వాడతాను, కానీ వెల్లుల్లి అనేది కంపల్సరీ నేను వేయనండి మాఘమాసంలో. ఇదిగోండి దోశలు అయితే ఇలా వేసుకున్నాము. వేసుకుని ఈ దోశల్ని మేము టిఫిన్ కింద తీసుకున్నాం, నేను మా వారు కూడాను. కొత్తిమీర పచ్చడి చేశాను. కొంచెం పచ్చడి చేసి అందులో కూడా వెల్లుల్లి లేని పచ్చడి తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పచ్చడిని అయితే యూస్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి ఇంకో దోశ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన పూజా విధానం ఏదైనా సరే మన ఓపికను బట్టి ఏ పూజలైనా చేసుకోవచ్చండి. పూజ చేసుకోవడం అనేది మనకి ఇంట్లో ప్రశాంతత ఇస్తుంది. మానసికంగా మనం ప్రశాంతంగా ఉంటాం. దానివల్ల మనకి ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పాస్ అవుతూ ఉంటుంది. హెల్త్ కూడా బాగుంటుంది. మీరు మా వీడియోకి లైక్ ఇస్తే నాకు చాలా మోటివేట్ చేసినట్టు అవుతారండి. దానివల్ల మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు రాగలుగుతాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.